ప్రాణాలకు తెగించి శబరిమలను కాపాడుతున్న హిందూ వీరులను తయారు చేసిన ఈ వీరవనిత ఎవరో తెలుసా? అది 1975 సంవత్సరం. కేరళలోని పాలక్కాడ్ జిల్లాలో ఒక ఉన్నత పాఠశాలలో 9వ తరగతి గదిలో చరిత్ర ఉపాధ్యాయుడు పాఠం చెబుతున్నాడు. ఆ రోజుటి పాఠం ఔరంగజేబు దండయాత్రలు, శివాజీ మరియు సంభాజీలు ఔరంగజేబు ఆగ్రా బందీఖానా నుంచి తప్పించుకుని ప్రతాప్గఢ్ కోటకు చేరుకున్న ఘట్టం. 15 ఏళ్ల బాలిక చెవులు చాటంత చేసుకుని ఏకాగ్రతగా వింటున్నది. పాఠం అయిపోయిన తరువాత తిన్నగా ఉపాధ్యాయుని దగ్గరకెళ్లి ఔరంగజేబు దౌర్జన్యాలు, అరాచకాల గురించి మరింతగా వివరంగా చెప్పమని ప్రాధేయపడింది. చుట్టూ ఉన్న పరిస్థితుల రీత్యా చెప్పడానికి ఆ ఉపాధ్యాయుడు నిరాకరించాడు. కాని ఆ బాలిక చలాకీతనాన్ని, ఏకసంధాగ్రాహ నిశితాగ్ర బుద్ధిని గమనించిన ఆ టీచరు కొన్ని పుస్తకాల పేర్లు చెప్పి లైబ్రరీకి వెళ్లమన్నాడు. అంతే, ఆ బాలిక సరాసరి లైబ్రరీకి వెళ్లి, లైబ్రేరియన్, ఈరోజు సమయం అయిపోయింది, ఇక తలుపులు మూసేయాలి అని చెప్పే వరకు ప్రతిరోజు అనేక చరిత్ర పుస్తకాలు చదివే. ఆ తరువాత 6 ఏళ్లకు 1981లో టీచర్స్ రిక్రూట్మెంట్ పరీక్షలో సోషల్ స్టడీస్ హిస్టరీ విభాగంలో ఈ బాలికే జిల్లాలో ప్రథమ స్థానం దక్కించుకుని ఉపాధ్యాయురాలిగా తన ఉద్యోగ జీవితాన్ని ప్రారంభించింది. ఆమె చరిత్ర పాఠాలు చెబుతుంటే విద్యార్థులు నిజంగానే చరిత్రలోకి ఆదిత్య 369 సినిమాలో మాదిరి వెళ్లినంతగా ముగ్ధులయ్యేవారు. మన దేశంపై 712 ఏదీలో మహమ్మద్ బిన్ ఖాసింతో ప్రారంభమైన దండయాత్రలు ఏ విధంగా 2014 వరకు కొనసాగాయో వివరించి చెప్పేది. కానీ ఇదంతా ఇతర మతస్థులకు, కమ్యూనిస్టులకు తలనొప్పిగా మారింది. దీనితో ఆమెపై సస్పెన్షన్ వేటు వేశారు. ఆమె ధీరవనిత, ఏమాత్రం వెనకడుగు వేయలేదు. అప్పుడు క్లాస్ రూమ్ వదిలి సభలు, సమావేశాలు నిర్వహించి హిందువులు ఏ విధంగా 1200 ఏళ్లుగా ఊచకోతకు గురయ్యారో వివరిస్తూ అసలైన చరిత్రను చెప్పసాగింది. ఆమెను 2003 సంవత్సరంలో హిందూ ఐక్య వేదికకు హావ్ ఉపాధ్యక్షురాలిగా హైందవ సంఘాలు ఎన్నుకున్నాయి. అప్పటి నుంచి సర్వస్వం హిందువుల అభ్యున్నతికే పాటుపడుతూ పోరాడుతున్నది. కేవలం 4 ఏళ్లలోనే 2007లో హిందూ ఐక్య వేదికకు ఆమె అధ్యక్షురాలు అయినది. కేరళలోని దక్షిణ మలబార్ జిల్లాలైన పాలక్కాడ్, త్రిశూర్, మలప్పురం జిల్లాలలో ఆమెకు లక్షలాది మంది అనుచరులు ఉన్నారు. ఆమెపై ఇంతవరకు 3 సార్లు హత్యాయత్నాలు జరిగాయి. ప్రతిసారీ కోలుకుని రెట్టించిన ఉత్సాహంతో ఆమె పనిచేస్తున్నారు. ప్రస్తుతం ఆమె పాలక్కాడ్ జిల్లా వల్లప్పూజ అనే మేజర్ పంచాయతీ గ్రామంలో ఉన్నత పాఠశాలలో డిప్యూటీ హెడ్మిస్ట్రెస్గా పనిచేస్తున్నారు. 37 ఏళ్లుగా ఉపాధ్యాయురాలిగా ఎంతోమంది హిందూ వీరులను ఆమె తయారు చేసింది. ఇంతకు ఆ వీరవనిత పేరు చెప్పలేదు కదూ. ఆమె పేరు కెపి శశికళ.
కేపీ శశికళ టీచర్ అంటే తెలియని వారు కేరళలో కనిపించరు. ఆమెను కేరళ ఝాన్సీ రాణి అనే అక్కడి వారు ఎంతో గౌరవంగా పిలిచారు.